నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వాళ్లకు ఆర్థిక విషయాల్లో లాభాలు కలిసి వస్తాయి. కుటుంబంతో మెరుగైనటువంటి సంబంధాలు ఉంటాయి. ఉద్యోగ జీవనంలో అనుకూలతలు కలిసి వస్తాయి. వివిధ రూపాల్లో ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ శ్రీ పుండరీకాక్ష స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు శారీరకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఎందుకంటే అనవసరమైనటువంటి అనారోగ్య భావనలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. పెద్దవారు అందించే సహాయ సహకారాలు మేలు చేస్తుంటాయి. కుటుంబ జీవన విధానాలలో సున్నితత్వంగా వ్యవహరిస్తుంటారు. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని గులాబీ పుష్పములతో అర్చించటం మంచిది. మిథున రాశి వారు కష్టపడి పనిచేయటం ద్వారా మంచి ఫలితాలను పొందుతుంటారు. కుటుంబపరమైనటువంటి సంతోషాలు ఉంటుంటాయి. అలాగే పెద్దవారి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవటం కూడా మంచిది. వివిధ రూపాల్లో ఆర్థికపరమైనటువంటి సమస్యలు నెమ్మది నెమ్మదిగా దూరమవుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ క్షిప్రగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారి యొక్క మానస పూజను నిర్వహించటం మంచిది. కర్కాటక రాశి వారు ఈరోజు విలువైనటువంటి సమయాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. నూతనమైనటువంటి అవకాశాలను కూడా పొందుతూ ఉంటారు. ప్రేమ సంబంధమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండండి. వివాదాలు ఏర్పడుతూ ఉంటాయి. ఇతరులకు ఇబ్బంది కలిగించకుండా వ్యాపార కార్యక్రమాలను నిర్వహించాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అంబికాదేవి. మీరు చేయవలసిన పూజ సౌభాగ్యలక్ష్మి అమ్మవారి కవచమును పారాయణం చేయండి. సింహరాశి వారు నూతనమైనటువంటి పద్ధతులను అవలంబిస్తూ అనుసరిస్తూ చక్కని అవకాశాలను సద్వినియోగం చేసుకోగలుగుతారు. వ్యాపారంలో లాభాలు కలిసి వస్తాయి. ఇతరులకు భిన్నంగా వ్యవహరిస్తూ అద్భుతమైనటువంటి ఉద్యోగ అవకాశాలను సంపాదించుకోగలుగుతారు. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ నాగేంద్ర స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామివారి భుజంగ స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వారు విలువైనటువంటి సమయాన్ని ఉపయోగించుకోవటం మంచిది. వివిధ రూపాల్లో ఉద్యోగ వ్యాపార పరంగా ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు పరిష్కారం అవుతూ ఉంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. వివిధ రూపాల్లో పెద్దవారితో సమావేశమయ్యేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వార్లకు ఆర్థిక విషయాల్లో అనుకూలతలు ఉంటుంటాయి. ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునే ప్రయత్నాలు చేయాలి. మానసికమైనటువంటి సంతోషాలు పొందుతుంటారు. సామాజిక గౌరవాలతో కూడినటువంటి సంతోషాలు, విందు కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ శాకంబరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ శాకంబరి అమ్మవారికి విశేషమైనటువంటి అర్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు స్నేహితులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు కలిసి వస్తుంటాయి. చలనచిత్ర రంగంలో ఉన్నటువంటి వ్యక్తులు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండటం, అవకాశాలను సద్వినియోగం చేసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సౌందర్యలహరి స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు ప్రయాణాలు అనుకూలమవుతుంటాయి. వ్యక్తిగత ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబపరమైనటువంటి సంతోషాలు ఉంటుంటాయి. వేరువేరు మార్గాలను అన్వేషిస్తూ వ్యాపారంలో నూతనమైనటువంటి లాభాలను పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయటం మంచిది. మకర రాశి వారు శ్రద్ధాభక్తులతో వచ్చినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోగలుగుతారు. బంధువులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. షేర్లు పెట్టుబడుల విషయాల్లో ఇబ్బందులు ఎదురుకాకుండా జాగ్రత్తగా ఆలోచించండి. నాయకులతో మనస్పర్ధలు మంచిది కాదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వారు వ్యక్తిగత అభివృద్ధి కోసమే కష్టపడి పని చేయగలుగుతారు. ప్రయాణాల్లో అనుకూలతలుంటుంటాయి. దుబారా ఖర్చులు తగ్గించుకోవాలి. రాజకీయపరమైనటువంటి అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. విశ్రాంతిని కూడా కోరుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి విశేషమైనటువంటి తమలపాకులతో అర్చన నిర్వహించండి.
మీనరాశి వారు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. నూతన విషయాలను తెలుసుకునేందుకు ఆసక్తి చూపిస్తూ ఉంటారు. కుటుంబ పరంగా కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా సమస్యలను నివారించుకోగలుగుతారు. వివిధ రూపాల్లో ప్రయాణాలు ఏర్పాటవుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ జగద్ధాత్రి స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.